శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. జ్యోతిష శాస్త్రం ప్రకారం గ్రహాల రాశి సంచార స్థితిగతుల కారణంగా ఈ 2024వ సంవత్సరం ఏప్రిల్ 23వ తేదీన మంగళవారం రోజున శక్తివంతమైన చైత్ర పౌర్ణమి, ఈ రోజునే హనుమాన్ జయంతి. ఇక గోచారంలో విశేషంగా శుక్రాదిత్య రాజయోగం ఏర్పడింది. దీని కారణంగా రాశి చక్రంలోని ఈ 3 రాశి జాతకులకు అద్భుతంగా శుక్రాదిత్య రాజయోగం వలన పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇక వీరి జీవితం 3 పువ్వులు 6 కాయలుగా ఉంటుంది. వీరు కోటీశ్వరులు అవుతారు. మరి చైత్ర పౌర్ణమి హనుమాన్ జయంతి నుంచి ఏ 3 రాసుల వారికి శుక్రాదిత్య రాజయోగం వలన వీరి జీవితంలో ఎటువంటి పెను మార్పులు కలుగుతాయి, అలాగే వీరి జీవితం ఏ విధంగా పట్టిందల్లా బంగారం అయ్యి వీరు కోటీశ్వరులు అవ్వబోతున్నారు అనేటటువంటి పూర్తి విషయాలను ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళ్తే జ్యోతిష శాస్త్రం ప్రకారం గోచారంలో ప్రతి గ్రహానికి ఒక రాశిలోకి అడుగుపెట్టినప్పుడు కొన్ని రాసుల వారికి అనుకూలత, అలాగే కొన్ని రాసుల వారికి ప్రతికూల పరిస్థితులు ఏర్పడతాయి. ఇక ఈ 2024వ సంవత్సరం ఏప్రిల్ 13వ తేదీన మేష రాశిలోకి సూర్యుడు ప్రవేశించాడు. దీని తర్వాత ఏప్రిల్ మాసంలో మేషరాశిలోకి శుక్రుడు ప్రవేశిస్తాడు. దీని కారణంగా గోచారంలో సూర్యుడు శుక్రుడు ఒకే రాశిలో సంచారం వలన శుక్రాదిత్య రాజయోగం ఏర్పడుతుంది. ఇక రాశి చక్రంలోని ఈ 3 రాశుల వారికి అద్భుతంగా విద్య, కెరీర్ పరంగా, కుటుంబం పరంగా, ఆర్థిక పరంగా పట్టిందల్లా బంగారం అవుతుంది, కోటీశ్వరులు అవుతారు. ఇక చైత్ర పౌర్ణమి హనుమాన్ జయంతి నుంచి గోచారంలో శుక్రాదిత్య రాజయోగం కారణంగా కోటీశ్వరులు అవుతున్న మొట్టమొదటి రాశి తులారాశి. తులారాశి జాతకులకు చైత్ర పౌర్ణమి హనుమాన్ జయంతి నుంచి ఈ రాశి నుంచి 7వ ఇంటిలో మేషరాశిలో శుక్రాదిత్య రాజయోగం కారణంగా ఈ సమయంలో తులారాశి వారికి వివాహంలో ఆటంకాలు తొలగిపోతాయి. అంటే ఎంతో కాలంగా వివాహం కోసం ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ వచ్చిన సంబంధం ఏదో ఒక కారణంగా దూరం అవడం లేదా చెడిపోవడం లాంటివి వివాహంలో తెలియని ఆటంకాలు, అడ్డంకాలు అనేవి ఏర్పడవి. కానీ ఈ సమయంలో మీకు నచ్చిన చక్కటి ఒక పెళ్లి సంబంధం కుదురుతుంది. ఏ ఆటంకాలు లేకుండా వివాహం తులారాశి వారికి జరిగి తీరుతుందని పండితులు చెబుతున్నారు. అదేవిధంగా గతంలో కుటుంబంలో గొడవలు కానీ మనస్పర్ధలు కానీ ఉంటే ఆ కుటుంబ వివాదాలు ఈ సమయంలో పూర్తిగా తొలగిపోతాయి. ఇక కుటుంబంలో అందరూ కలిసిమెలిసి సంతోషంగా ఉంటారు. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. ఇక ముఖ్యంగా తులారాశి వారికి ఈ చైత్ర పౌర్ణమి శుక్రాదిత్య రాజయోగం వలన మీరు చాలా కాలంగా ప్రయత్నిస్తున్న ముఖ్యమైన పనులు ఏదో కారణం చేత పెండింగ్ పడుతూ వస్తున్నాయి. ఆ పని గనక మీకు అంటే మీ చేతికి వస్తే ఆర్థికంగా మీరు బాగా సెటిల్ అవుతారని అనుకునే ఆ ముఖ్యమైన పని ఇప్పుడు ఈ సమయంలో ఆ పని అనేది మీ చేతికి అందుతుంది. ఎటువంటి ఆటంకం లేకుండా ఆ పనిని మీరు పూర్తి చేస్తారు. ఆర్థికంగా మీరు వృద్ధి చెందుతారు అని చెప్పొచ్చు. ముఖ్యంగా తులరాశి వారికి కొత్తగా ఏదైనా వ్యాపారాన్ని మీరు ప్రారంభించాలంటే అనుభవం ఉన్న వారి సలహాలు తీసుకొని వ్యాపారాన్ని ప్రారంభించండి. తప్పకుండా విజయాన్ని సాధిస్తారు. ఇక చాలా కాలంగా మిమ్మల్ని మోసం చేస్తున్న స్నేహితులు మనసు మార్చుకుంటారు. ఇక శత్రువులు కూడా మిత్రులుగా మారుతారు. ఇక ఎవరైతే మీ దగ్గర అప్పుగా తీసుకున్న డబ్బులు ఈ సమయంలో వారు మీ దగ్గరకు వచ్చి ఆ డబ్బులను తిరిగి మీకు ఇస్తారు. ఇక ఉద్యోగస్తులకు ఆఫీసుల్లో పని భారం తగ్గుతుంది. వ్యాపారస్తులకు వ్యాపారాలు లాభాల బాటలు నడుస్తాయి. వ్యాపారాలు 3 పువ్వులు 6 కాయలుగా విరాజిల్లుతుంది. మీరు కోటీశ్వరులు అవుతారు. ఇంకా తర్వాతి రాశి సింహరాశి. సింహరాశి నుంచి 9వ ఇంట్లో శుక్రుడు సూర్యుని సంచారం వలన శుక్రాదిత్య రాజయోగం కారణంగా ఈ చైత్ర పౌర్ణమి నుంచి సింహరాశి వారికి చీకొట్టిన వాళ్ళే కాళ్ళు మొక్కుతారు. గతంలో మిమ్మల్ని తిరస్కరించిన బంధువులు మీ మంచి మనసును గ్రహిస్తారు. మిమ్మల్ని అర్థం చేసుకుంటారు. మళ్ళీ మీ ఇంటికి వస్తారు. మిమ్మల్ని క్షమాపణలు కూడా అడుగుతారు. అదేవిధంగా శుక్రాదిత్య రాజయోగంతో చైత్ర పౌర్ణమి తర్వాత ఉద్యోగస్తులకు మీ పనుల తీరుకు మీ పై అధికారులు ఇంప్రెస్ అయ్యి మీకు ప్రమోషన్లు ఇస్తారు. శాలరీలు పెరుగుతాయి. ఇక మీ కుటుంబంలో ఆనందం తాండవిస్తుంది. మీ ఇంట్లో మీ గౌరవం మరింత పెరుగుతుంది. అలాగే సమాజంలో పేరున్న వ్యక్తులు పరిచయం అవుతారు. ఆ వ్యక్తుల ద్వారా కూడా మీకు లాభాలు కలుగుతాయి. ఇక ఎవరైతే సింహరాశి వారు ఎప్పటి నుంచో విదేశాలకు వెళ్ళాలని కలలు కంటున్నారో వారి విదేశాలకు వెళ్ళాలనే కోరిక ఈ సమయంలో ఖచ్చితంగా నెరవేరి తీరుతుంది. అంటే విద్యార్థులు ఉన్నత చదువు కోసం కావచ్చు, లేదా విదేశాలలో ఉద్యోగం చేయాలని కలలు కంటున్న ఉద్యోగస్తులకు ఏవో అడ్డంకులు, ఆటంకాల కారణంగా గతంలో వీసా, పాస్పోర్ట్స్లో ఇబ్బందులు ఉంటే ఆ ఇబ్బందులు, అడ్డంకులు అన్నీ తొలగిపోతాయి. ఈ సమయంలో మీరు విదేశాలకు వెళ్ళాలనే మీ కోరిక నెరవేరే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఎవరైతే సింహరాశిలో ప్రభుత్వ ఉద్యోగం కోసం పరీక్షలు వ్రాసేవారికి మంచి మార్కులు వచ్చి తప్పకుండా విజయాన్ని సాధిస్తారు అని చెప్పొచ్చు. ఇక సంతానం కోసం ఎదురు చూస్తున్న సింహరాశి వారికి ఈ సమయంలో సంతానం విషయంలో ఒక శుభవార్తనైతే వింటారు. ఇక వ్యాపారస్తులు వారు చేస్తున్న వ్యాపారంలో పెట్టుబడులు అందుతాయి. వ్యాపారాలు లాభాల బాటలో నడుస్తాయి. ఆర్థిక స్థితి వృద్ధి చెందుతుంది. మీరు కోటీశ్వరులు అవుతారు. ఇక తరువాతి రాశి మేషరాశి. మేషరాశి వారికి జన్మ రాశిలో శుక్రుడు సూర్య భగవానుని సంచారం వలన శుక్రాదిత్య రాజయోగం వలన చైత్ర పౌర్ణమి నుంచి మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీరు చేసే ప్రతి పనిలో విజయాన్ని సాధిస్తారు. కెరీర్ పరంగా ఉండేటటువంటి అడ్డంకులు తొలగిపోతాయి. ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్న మేషరాశి నిరుద్యోగులకు ఈ సమయంలో వారు కోరుకునే మంచి సంస్థల్లో ఉద్యోగం లభిస్తుంది. మీ ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. అలాగే మేషరాశి ఉద్యోగస్తులకు ఆఫీసుల్లో తోటి సహోద్యోగులు పనుల విషయంలో సహకారాలు అందిస్తారు. సమయానికి పనులు పూర్తి కావడం వల్ల మీ పై అధికారులు మీ పనితీరును మెచ్చుకొని ప్రమోషన్లు ఇస్తారు. జీతాలు పెరుగుతాయి. దీని కారణంగా మీ ఇంట్లో సంతోషం వెల్లివిరుస్తుంది. అలాగే మేషరాశి వారిలో ఎవరైనా వ్యాపారస్తులు తమ వ్యాపారాన్ని మరింతగా విస్తరించుకోవాలని అధిక పెట్టుబడుల కోసం ఏదైనా బ్యాంకులో రుణం కోసం అప్లై చేసుకుంటే ఆ బ్యాంకులో రుణాలు ఈ సమయంలో మీకు మంజూరు అవుతాయి. వ్యాపారాన్ని మరింతగా విస్తరించుకుంటారు, లాభాలను పొందుతారు. అదేవిధంగా ఈ రాశి వారికి ఆకస్మిక ధనలాభం కలిగే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఇక విద్యార్థులు ఈ సమయంలో చదువులపైన ఫోకస్ పెడతారు. పోటీ పరీక్షల్లో మంచి మార్కులతో ఉత్తీర్ణులవుతారు. అలాగే చదువులు పూర్తి చేసుకొని కొత్తగా ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న ఈ రాశి వారికి ఈ సమయంలో ఉద్యోగం లభిస్తుంది. వివాహం కోసం ఎదురు చూస్తున్న మేష రాశి వారికి మంచి సంబంధం కుదిరి వివాహం జరుగుతుంది. ఇక దాంపత్య జీవితం అన్యోన్యంగా ఉంటుంది. అదేవిధంగా ప్రేమికులకు వారి ప్రేమ పెళ్లి వరకు దారి తీస్తుంది. ప్రేమించుకున్న వారు పెద్దల అంగీకారంతో వివాహం చేసుకుంటారు. ఇక మేషరాశి వారు గతంలో ఎవరికైనా మీరు గనక డబ్బులను అప్పుగా ఇచ్చి ఉంటే ఆ డబ్బులు రావడానికి ఇబ్బందులు ఎదురవుతూ ఉంటే ఈ సమయంలో మీ చేతికి ఆ డబ్బులు తిరిగి వస్తాయి. అలాగే డబ్బులు సంపాదించడానికి అనేక మార్గాలు ఎదురవుతాయి. ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. మీరు చేస్తున్న అన్ని పనులు సక్సెస్ను సాధిస్తాయి. మేషరాశి వారికి శుక్రాదిత్య రాజయోగం కారణంగా చైత్ర పౌర్ణమి నుంచి పట్టిందల్లా బంగారం అవుతుంది, కోటీశ్వరులు అవుతారు. చూశారు కదండి, ఈ 2024 సంవత్సరం ఏప్రిల్ 23వ తేదీన ఎంతో శక్తివంతమైన చైత్ర పౌర్ణమి రోజున శుక్రాదిత్య రాజయోగం కారణంగా రాశి చక్రంలోని తులారాశి, మేషరాశి, సింహరాశి జాతకులకు ఏ విధంగా పట్టిందల్లా బంగారం అవుతుందో, అలాగే కోటీశ్వరులు అవబోతున్నారో తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.